హాయ్ హలో నమస్తే welcome back to Surat Bombay discount store so ఈ రోజు నుంచి రెగ్యులర్ గా శారీస్ వీడియోస్ డ్రెస్సుల వీడియోస్ టాప్స్ వీడియోస్ పట్టు చీరల వీడియోస్ అన్ని పోస్ట్ చేస్తూనే ఉన్నా కానీ ప్రతి ఒక్కరు అడుగుతున్నారు అన్న నైట్ డ్రెస్సెస్ మీరు స్టాక్ తెస్తున్నారు షాప్ విజిట్ చేసిన తర్వాత నైట్ డ్రెస్సెస్ కూడా ఉంటాయా అని మేము ఇక్కడ చూస్తున్నాము సో పర్చేస్ చేస్తున్నాము హ్యాపీ కానీ నైట్ డ్రెస్సెస్లో ఏదన్నా లేటెస్ట్ అప్డేట్ వస్తే కనుక మాకు ఒక్కసారి ఇంటిమేషన్ ఇవ్వండి అని అంటున్నారు సో ఎందుకంటే చాలా దూరం నుంచి రాలేం కదా నైట్ డ్రెస్సెస్ కోసం సో అవి కూడా ఒకసారి అప్లోడ్ చేయమని అడుగుతున్నారు ఈ రోజు మీకోసం మన కింగ్డమ్ సేల్ నుంచి special video night dresses so కానీ ఈ రోజు స్పెషల్ ఏంటంటే నైట్ డ్రెస్సెస్ జనరల్గా మన దగ్గర L size XL double XL తెప్పిస్తాము కానీ ఈ రోజు స్పెషల్ వీడియోలో మీకు చిన్న సైజు నుంచి కూడా అవైలబుల్గా ఉన్నాయి సో ఆ చిన్న సైజ్ అంటే ఏంటి ఏం ప్రైస్ పడుతుంది ఏం క్వాలిటీ వస్తుంది ఇవన్నీ కూడా ఈ రోజు మన స్పెషల్ నైట్ డ్రెస్సెస్ వీడియోలో స్టోర్ ఎక్కడ ఉంది సో ఇది కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాప్ అండి ఇప్పుడైతే Surat and Bombay discount store మన షాప్ పేరు మన స్టోర్ పేరు వచ్చేసరికి Surat and Bombay discount store గుంటూరులో ఉంటుందండి సిటీ మార్కెట్ లో ఉంటుంది షాప్ నెంబర్ నూట ఒకటి నూట రెండు నూట మూడు నూట నాలుగు సో ఇప్పుడు ఈ రోజు మీకు స్పెషల్ నైట్ డ్రెస్సెస్ కలెక్షన్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేస్తున్నాను సో మామూలుగా ఉండదు చాలా స్పెషల్గా ఉంటుంది సో వచ్చేదంతా కొంచెం ఇక సీజన్ స్టార్ట్ అవుతుంది చలికాలం అంతా ఉంటుంది కాబట్టి మీకోసం ఫుల్ ప్యాంట్ ఫుల్ ప్యాంట్ ఇలా ఫుల్ ప్యాంట్ తీసుకొస్తున్నా దీని సైజ్ వచ్చేసరికి సెవెంటీ ఫైవ్ ఈ రోజు వీడియోలో మీకు ప్రతిదీ నిదానంగా చెప్తాను సో జాగ్రత్తగా చూడండి మళ్ళీ మమ్మల్ని మాత్రం దయచేసి విసిగించద్దు సో సెవెంటీ ఫైవ్ సైజ్ సరిపోతుందా ఎయిటీ సైజ్ మా పాప ఆరు సంవత్సరాలు సరిపోతుందా ఇవన్నీ కూడా క్లియర్గా చెప్తాను ఈరోజు స్పెషల్ వీడియోలో సో దయచేసి నిదానంగా చూడండి మాకు మాత్రం జస్ట్ మీకు ఏ సైజ్ కావాలో ఆర్డర్ పెట్టండి అంతే ఓకేనా ఇంకా మళ్ళీ మేము సమాధానం మాత్రం చెప్పలేము పదేళ్ళ అమ్మాయికి ఏది కావాలి ఏది సరిపోతుంది అన్నీ మేము సమాధానం చెప్పలేము సో చూడండి ఫస్ట్ ఐటమ్ అయితే నేను ఓపెన్ చేస్తున్నాను నిదానంగా అన్ని సైజెస్ గురించి చెప్తాను ఇది ఫస్ట్ డిజైన్ అనమాట సో ఇప్పుడైతే మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నామండి ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికి కంప్లీట్గా టాప్ సెక్షన్ ఉంటుంది కింద గ్రౌండ్ ఫ్లోర్లో కంప్లీట్గా శారీ సెక్షన్ ఉంటుంది మొత్తం కూడా మీకు సూరత్ వెళ్ళినా దొరకని స్పెషల్ ప్రైసెస్తో మన షాప్ అయితే ఉంటుంది సో రీసెల్లర్స్ బిజినెస్ చేసుకునే వాళ్ళైతే మాత్రం ఒక్కసారి తప్పకుండా ఒకసారి మన స్టోర్ అయితే విజిట్ చేయండి నెక్స్ట్ థర్డ్ వన్ మొత్తం ఒక సెట్లో ఫైవ్ ఉంటాయి అనమాట సో ఫైవ్ కూడా సూపర్గా ఉంటుంది కాంబినేషన్స్ వచ్చేసరికి సో చూడండి వీటి గురించి అయిపోయిందా పార్సిల్ పేపర్ పార్సిల్ సో చూడండి fifth fourth one next fifth one so ఇట్లా ఒక సెట్లో ఫైవ్ ఒక బాక్స్లో ఐదు ఉంటాయండి ఐదు తీసుకోవాలి సెట్ ప్రకారం తీసుకోవాలి దీంట్లో రిటైల్ వాళ్ళకు కూడా ఒక స్పెషల్ ఉంది ఎందుకో చెప్పమంటారా సో ఐదు ఉన్నాయి కదా ఇంట్లో కూడా చక్కగా ఒకవేళ నైట్ డ్రెస్సెస్ ఒక రెండు మూడు జనరల్గా కొంటుంటారు బయటికి వెళ్ళి రెండు మూడు జనరల్గా రిటైల్ రేట్లో కొంటుంటే ఇవే మీకు త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ తీసుకుంటారు సో చక్కగా ఐదు ప్యాక్ తీసుకోండి చక్కగా స్పెషల్ ప్రైస్ దొరుకుతుంది హోల్సేల్ ప్రైస్ మీకే బెస్ట్ అనమాట సో ఇప్పుడు చూడండి ఒక సెట్లో ఫైవ్ వస్తాయండి చూడండి first design second design third fourth fifth ఈ ఫిఫ్త్ కూడా మీకు మొత్తం ఓపెన్ చేశాను ఒకసారి ఇప్పుడు సైజెస్ అయి చెప్తా చూడండి ఇప్పుడు మనం వచ్చేసరికి ఏది అది బాక్స్ ఏది
స్టార్ట్.
ఇప్పుడు మనం ఓపెన్ చేసింది లేడీస్ది. సో దీంట్లో వచ్చేసరికి సైజెస్ ఇప్పుడు చెప్తా చూడండి. ఇప్పుడు ఇవి ఐదు పీసెస్ ఏ సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. Fifty size, fifty five size, sixty size, sixty five size, seventy size, seventy five size. ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ పడుతుంది, రెండు వందల పదిహేను రూపాయలు. మొత్తం కలిపి రెండు వందల పదిహేను కాదండి, ఒక్కొక్క దాని కాస్ట్ రెండు వందల పదిహేను. ఐదు ఇంటూ రెండు వందల పదిహేను రూపాయలు ఒక బాక్స్ కాస్ట్. యాభై నుంచి డెబ్బై ఐదు దాకా ఏ సైజ్ అయినా తీసుకోండి, రెండు వందల పదిహేను రూపాయలే పడుతుంది. బాక్స్ ప్రకారం తీసుకోవాలి. ఇప్పుడు అసలు యాభైయో సైజ్ అంటే ఎంత వయసు వాళ్ళకి సరిపోతుంది, జాగ్రత్తగా చూడండి. యాభైయో సైజ్ అంటే మూడు సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాల దాకా సరిపోతుంది. యాభై ఐదో సైజ్ అంటే నాలుగు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల దాకా సరిపోతుంది. అరవయో సైజ్ అంటే ఐదు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల దాకా సరిపోతుంది. అరవై ఐదు అంటే ఇంకొక సంవత్సరం పెరుగుతుంది. డెబ్బై అంటే ఏడు సంవత్సరాల నుంచి ఎనిమిది సంవత్సరాలు. డెబ్బై ఐదు ఇప్పుడు మనం ఓపెన్ చేసింది డెబ్బై ఐదు అంటే seventy five size. Seventy five అంటే ఎనిమిది సంవత్సరాల నుంచి తొమ్మిది సంవత్సరాల దాకా సరిపోతుంది. ఎనిమిది సంవత్సరాల నుంచి తొమ్మిది సంవత్సరాల దాకా సరిపోతుంది సెవెంటీ ఫైవ్ సైజ్ అంటే. సో మళ్ళీ చెప్తున్నా, దయచేసి అన్ని క్లియర్గా చెప్తాను, మీరు జస్ట్ ఏ సైజ్ కావాలో ఆర్డర్ పెట్టండి. మళ్ళీ ఈ సైజ్ మాకు సరిపోతుందా, మా పిల్ల ఇంత హైట్ ఉంది, మా పిల్ల ఇంతలా ఉంది, మా పిల్లకి సెవెంటీ ఫైవ్ టైట్ అవుతుందా, ఇవన్నీ మమ్మల్ని అడగద్దు దయచేసి. అన్ని క్లియర్గా చెప్తా. ఈరోజు ఫిఫ్టీ నుంచి సెవెంటీ ఫైవ్ దాకా మొత్తం ఒక బాక్స్లో ఐదు ఉంటాయి. ఏ సైజ్ తీసుకున్న యాభై నుంచి డెబ్బై ఐదు దాకా ఇవే ఐదు ఉంటాయి. రెండు వందల పదిహేను రూపాయలు పడుతుంది. ఓకేనా? సో ఏ సైజు వాళ్ళకి ఎంత సరిపోతుందో కూడా క్లియర్గా చెప్పా. ఒక స్కిప్ కొట్టుంటే వెనక్కి వెళ్ళి చూడండి. సో నెక్స్ట్ గర్ల్స్ ఐటము ఎనభై ఎనభై ఐదు సైజ్ చూద్దాం. Eighty eighty five sizes. Eighty eighty five sizes ఎవరికి సరిపోతుంది అది కూడా ఒకసారి మళ్ళీ మీకు క్లియర్గా చెప్తా చూడండి. Eighty eighty five sizes. Eighty eighty five sizes అంటే ten years, ten years, eleven years, twelve years దాకా వచ్చేస్తుంది. టెన్ టు లెవెన్ ఇయర్స్ ఇదిగోండి eighty five size ten to eleven years అనమాట. సో ఎయిటీ సైజ్ తీసుకుంటే ఇంకొక సంవత్సరం తొమ్మిది పది అనుకోండి. సో అట్లాగా దీంట్లో ఐదు రంగుల కాంబినేషన్. ఆల్రెడీ ఇందాక మనం ఓపెన్ చేసాం కదా ఫైవ్ పీసెస్ సేమ్ అనమాట. జస్ట్ ఒక రామా గ్రీన్ ఒకటే మారింది, దాని దాని ప్లేస్లో ఇది ఒకటి వచ్చింది అనమాట, పింక్ వచ్చింది. సో జస్ట్ ఇది కూడా సేమ్ ఇలానే వస్తుంది. ఇందాక మనం ఆల్రెడీ ఓపెన్ చేసాము అన్ని కంప్లీట్గా. కలర్ మ్యాచింగ్ చూడాలనుకుంటే మాత్రం కొంచెం వెనక్కి వెళ్ళి చూడండి, ఇదే కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఎనభై ఎనభై ఐదు సైజు. సో ఆల్రెడీ చెప్పాను ఎనభై ఎనభై ఐదు సైజు ఎవరికి ఉపయోగపడతాయి అంటే ఎనభై size nine to ten years, ఎనభై ఐదు సైజు టెన్ లెవెన్ ఇయర్స్కి వస్తుంది. ఓకేనా? ప్రైస్ వచ్చేసరికి ఎయిటీ సైజు రెండు వందల యాభై ఐదు రూపాయలు పడుతుంది. సో ఎయిటీ ఫైవ్ సైజు రెండు వందల అరవై రూపాయలు పడుతుంది. ఇవన్నీ కూడా ఒక మంచి బ్రాండెడ్ నుంచి. నైట్ డ్రెస్సెస్ అంటే జనరల్ గా డైలీ వాడతారు, డైలీ వాష్ చేస్తారు కాబట్టి కొంచెం మంచి క్వాలిటీనే తీసుకోండి. రఫ్ అండ్ టఫ్ వాడుకున్న క్వాలిటీ మాత్రం చెక్కు చెదరదు, చాలా మంచిగా ఉంటుంది. కంటిన్యూగా త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి అమ్ముతున్నాం, నో రిమార్క్, చాలా మంచిగా ఉంటుంది ఈ కంపెనీ. సో ఇప్పుడు ప్రైసెస్ కూడా ఆల్రెడీ ఇంతవరకు క్లోజ్ చేస్తున్నాను చూడండి. ఫిఫ్టీ నుంచి సెవెంటీ ఫైవ్ దాకా రెండు వందల పదిహేను రూపాయలు పడుతుంది. గర్ల్స్ ఎయిటీ అయితే రెండు వందల యాభై ఐదు, ఎయిటీ ఫైవ్ అయితే టెన్ టు లెవెన్ ఇయర్స్ వస్తుంది రెండు వందల అరవై రూపాయలు. సో ఇదంతా క్లియర్గా ఉందనుకుంటున్నాను. నెక్స్ట్ ఇప్పుడైతే గర్ల్స్లోనే ఇంకొంచెం next S, M, X L, double X ఆ సైజెస్కి అయితే వెళ్ళిపోతాం. S, M, X L, double X L.
ఒకటి శాంపుల్కి ఎక్సెల్ ఓపెన్ చేస్తున్నాను. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ లాగా వచ్చింది. సో అప్పుడు ఇది ఎల్ సైజ్ వాళ్ళు కూడా సరిపోతుంది కదా, చక్కగా పర్ఫెక్ట్గా.
ఎల్, ఎక్స్ఎల్ వరకు సరిపోయింది.
ఇది పాకెట్ వస్తుంది. ఇందాక వాటికి పాకెట్ వస్తాయా ఐడియా? సో ఈ చిన్నపిల్లలు కాబట్టి లేవు, పెద్ద వాళ్ళకైతే పాకెట్ వస్తుంది. ఇదిగోండి, పెద్ద వాళ్ళకైతే పాకెట్తో ఉంటుంది ఇట్లాగా. సో ఇప్పుడు ఇది ఎక్సెల్ సైజ్ కదా, డబల్ ఎక్సెల్ వాళ్ళు ఎక్సెల్ తీసుకోవచ్చు, బ్రాండెడ్ కదా. సో బాగా పర్ఫెక్ట్ సైజ్గా ఉంటాయి. డబల్ ఎక్సెల్ తీసుకుంటే త్రిబుల్ ఎక్సెల్ వాళ్ళకి కూడా సరిపోతాయి. నెక్స్ట్ వచ్చేసరికి చూడండి, దీంట్లో ఐదు అట్లా వస్తాయి, విత్ పాకెట్తో వస్తాయి, ఐదు రంగులు వస్తాయి. సో ఇది కూడా క్లియర్గా ఏ సైజు ఎవరెవరికి సరిపోతుంది, ఎంత వయసు వాళ్ళకి, అది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ప్రైస్ కూడా చెప్తాను. సెకండ్ డిజైన్స్ చూడండి, అన్ని లేటెస్ట్ డిజైన్స్ అయితే వచ్చేసినాయి. Second design. So మళ్ళీ చెప్తున్నాను, దయచేసి ఒక పీసు, రెండు పీసు, దాంట్లో రెండు, దీంట్లో రెండు అడగద్దు. ఏదైనా కానీ ఏదైనా సెట్ ప్రకారం తీసుకోవాలి. ఒక సెట్లో ఫైవ్ వస్తే ఫైవ్ తీసుకోవాలి. ఓపెన్ చేసి పెట్టండి. నెక్స్ట్, సో దీంట్లో ఈజీగా మీకు ఇది ఎక్సెల్ అంటే డబుల్ ఎక్సెల్ వాళ్ళకి సరిపోతుంది ఖచ్చితంగా. సో ఒకవేళ ఎవరికన్నా ఎల్ సైజ్ కావాలనుకుంటే ఎం తీసేసుకోండి, సరిపోతుంది మంచిగా. డబ్బా తీసి ఐదు ఓపెన్ చేస్తున్నాను. సో కాంబినేషన్ కూడా చక్కగా విత్ పాకెట్ వస్తుంది. సో స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇప్పుడు ఐదు చూపిస్తున్నాను. సో ఇంకా మన దగ్గర ఇదే కాదండి, మన దగ్గర వచ్చేసి tops, top section full quantity, full varieties, tops, leggings, jeans, jeggings, palazzos, two piece sets, three piece sets, costly items, bag items, party wear items. Next కింద శారీ సెక్షన్కి వెళ్తే daily wear, party wear, next catalogues, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, ధర్మవరం చీరలు, నెక్స్ట్ పట్టు చీరలు రకరకాలు, బ్లౌజులు, నెక్స్ట్ లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, ఇట్లా మీ బిజినెస్ అవసరానికి కావాల్సిన ప్రతి ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది. సో చూడండి, ఇది వచ్చేసరికి ప్రజెంట్ ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ గా ఉంది. ఫైవ్ కాంబినేషన్స్ వస్తాయి, one two three four five. So ఈ ఐటమ్ వచ్చేసరికి ఏం ప్రైస్ పడుతుందో ఒకసారి నేనైతే చెప్తాను. ఎస్ సైజ్, ఎస్ బాక్స్ తీసుకోండి, ఎల్ బాక్స్ తీసుకోండి, ఎమ్ తీసుకోండి, ఎక్సెల్ తీసుకోండి, డబుల్ ఎక్సెల్ తీసుకోండి. ఏ సైజ్ తీసుకున్నా ఈ ఫైవ్ డిజైన్స్, ఫైవ్ కలర్స్ వస్తాయి. సో ఇప్పుడు చూడండి, ఎస్ సైజు రెండు వందల యాభై రూపాయలు పడుతుంది. ఒక బ్యాగ్ లో, ఒక బాక్స్ లో ఐదు వస్తాయి, ఐదు తీసుకోవాలి. ఐదు ఇంటూ రెండు వందల యాభై రూపాయలు అనమాట. సో ఎం సైజ్ తీసుకుంటే రెండు వందల అరవై రూపాయలు అనమాట. ఎవరైనా ఎల్ సైజ్ కావాలంటే ఎల్ సైజ్ ప్రజెంట్ స్టాక్ లేదు, కానీ ఎల్ సైజ్ వాళ్ళు ఎం సైజ్ కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే దగ్గర దగ్గరగా ఉంటుంది, సైజ్ పెద్ద వేరియేషన్ ఏమి ఉండదు. ఎస్ సైజ్ రెండు యాభై, ఎం సైజ్ రెండు అరవై, ఎక్స్ఎల్ సైజు రెండు వందల ఎనభై ఐదు, డబల్ ఎక్స్ఎల్ సైజు మూడు వందలు పడుతుంది. సో మళ్ళీ చెప్తున్నా, మంచి క్వాలిటీ ఇస్తున్నా. నైట్ వేర్ అంటే చక్కగా డైలీ వాడుకునేది, రఫ్ అండ్ వాషబుల్ అయినా మంచిగా చెక్కు చెదరని ఐటమ్ ఇస్తున్నాను. జస్ట్ ఈ అన్ని ఐటమ్స్ కూడా మీకు S two fifty, M two sixty, X L two eighty five, double X L three hundred ఈ ప్రైస్ లో మీకు దొరుకుతుంది. ఓకేనా? నెక్స్ట్ ఇంకేంటి మన దగ్గర బాయ్స్ ఉన్నాయా?
బాయ్స్.
సో నెక్స్ట్ బాయ్స్ కూడా ఉన్నాయి, ఒకసారి అవి కూడా ఒకసారి చూద్దాం. ఎందుకంటే ఇప్పుడు వచ్చేదంతా కూడా సీజన్, ఇక చలికాలం వానాకాలం కాబట్టి మొత్తం ఫుల్ ప్యాంటే తీసుకొచ్చాను. ఇదంతా కూడా ఫుల్ ప్యాంట్ వస్తుంది ఇట్లాగా. ఇది పాకెట్ కూడా వస్తుంది, మళ్ళీ పాకెట్ కూడా వస్తుంది. ఓకేనా? సో నెక్స్ట్ బాయ్స్ లోకి వెళ్దాం. బాయ్స్ సెక్షన్ లోకి వచ్చేసాం.
ఓ బాయ్ సెక్షన్ ఇంకా బాగున్నాయి కానీ ప్యాంట్కి డిజైన్ అదంతా కొంచెం డిఫరెంట్గా ఉంది. బాయ్ సెక్షన్లో డిజైన్స్ కూడా సూపర్ ఉన్నాయండి. బాయ్ సెక్షన్లో మాత్రం డిజైన్స్ కూడా చాలా సూపర్గా ఉన్నాయి. నెక్స్ట్ దీంట్లో కూడా అంతేనండి, ఒక బాక్స్లో ఫైవ్ వస్తాయి అనమాట. ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయి బాయ్స్, బాయ్స్ మా చాలా బాగుంది.
బాగున్నాయి కలర్.
అంటే ఇది నైట్ వేర్ లా లేదు, రెగ్యులర్ వేర్ లాగా ఉంది. పగలపూట కూడా చక్కగా వేసేసుకోవచ్చు, అట్లా ఉన్నాయి స్పెషల్గా. దీంట్లో చిన్న సైజు ఉందా మనోడికి? చిన్న సైజు టూ ఇయర్స్ వాళ్ళకి ఉన్నాయి అసలు.
ఉందిగా.
స్టార్టింగ్ ఎంత ఇది size?
Fifty.
Fifty fifty size అంటే బాక్స్, ఒక బాక్స్ మీద బాక్స్ మీద చూద్దాము సైజెస్ ఎట్లా ఉంటాయి ఏంటనేది. సో ఇది fifth design, fifth design. So చూడండి, దీంట్లో కూడా బాక్స్ ఐదు వస్తాయి. ఐదు చూడండి ఒకసారి, first, second, third, fourth, fifth. So ఇప్పుడు ఏమే సైజులో వస్తాయి, ఎవరెవరికి సరిపోతుంది అన్ని క్లియర్గా చెప్తాను. దీనికి సంబంధించిన బాక్స్. సో ఇప్పుడు దీనికి సంబంధించిన వివరాలు కూడా మీకు చెప్తాను. ఇప్పుడు మనం బాయ్స్ సెక్షన్లో ఉన్నాము. సో మన దగ్గర స్టార్టింగ్ అయితే ఫిఫ్టీ సైజు నుంచి ఉన్నాయి. ఇది చూపిస్తాను. ఫిఫ్టీ సైజు నుంచి సెవెంటీ ఫైవ్ సైజ్ దాకా ఒకటే రేటు నూట తొంభై ఐదు రూపాయలు పడుతుంది. ఫిఫ్టీ సైజు ఎవరికి సరిపోతుంది? త్రీ టు ఫోర్ ఇయర్స్ వాళ్ళకి సరిపోతుంది. ఫిఫ్టీ ఫైవ్ ఎవరికి సరిపోతుంది? ఇది కూడా చూపించు, చెప్పలేని నోరు నొప్పి పడుతుంది. సైజు ఇది సైజు ఫిఫ్టీ సైజ్ అంటే three to four, fifty five size అంటే ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ అనమాట. ఇగో చూసుకోండి, ఎక్కడ దాకా ఉంది ఇది?
Up to seventy five దాకా.
seventy five అంటే ఇక్కడ దాకా, సెవెంటీ ఫైవ్ దాకా.
ఎయిట్ టు నైన్ ఇయర్స్ దాకా.
సెవెంటీ ఫైవ్ అంటే ఇప్పుడు మనం ఓపెన్ చేసింది ఎంత? సెవెంటీ సైజ్. ఇదిగోండి సెవెంటీ సైజ్ ఓపెన్ చేసాం. Seven to eight years ఇక్కడ కూడా ఉంటుంది.
Seven to eight.
Seventy size seven to eight years అనమాట. అట్లాగనమాట. ఓకేనా, క్లియర్గా చూసుకోండి. ఇదంతా కూడా సైజు ఫార్టీ ఫైవ్ అంటే సైజు ఇయర్స్ ఇట్లాగా. ఓకేనా, సో దీని ప్రకారం మీరు ఆర్డర్ పెట్టుకోండి. డిజైన్స్ అయితే ఇవి వస్తాయి. సెవెంటీ నుంచి సెవెన్ ఫిఫ్టీ నుంచి సెవెంటీ ఫైవ్ దాకా ఇవే డిజైన్స్ వస్తాయి బాక్స్లో. సో ఒకటే price one ninety five rupees పడుతుంది. ఓకేనా, నెక్స్ట్ ఇంకా ఎయిటీ ఎయిటీ ఫైవ్ ఉంది, అది కూడా చూద్దాం. Next fifth design. So ఇంతకుముందు మేమైతే ఒక ఎయిట్ నైన్ ఇయర్స్ దాకా ఆపేసినట్టున్నాము, ఇప్పుడైతే తెప్పించాము. కొంచెం పెద్ద సైజు కూడా అడుగుతున్నారని, ఇంకా చిన్న సైజు కూడా అడుగుతున్నారు, వన్ టూ ఇయర్స్ కూడా. నెక్స్ట్ టైం ట్రై చేద్దాం మనం. ఇప్పుడు ఒకసారి ఓవరాల్గా చూడండి, five designs. First, second, third design, fourth, fifth. సూపర్గా ఉంటే చూడక్కర్లేదు. సో ఇప్పుడు క్లియర్గా వచ్చేసింది కదా మీకు. ఎయిటీ సైజు రెండు వందల నలభై రూపాయలు, eighty size nine to ten ఇయర్స్కి. ఎయిటీ ఫైవ్ సైజు రెండు వందల యాభై ఐదు రూపాయలు టెన్ టు లెవెన్ ఇయర్స్కి. సేమ్ ఈ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది అనమాట. సో చూసారు కదా, ఈరోజు బాయ్స్లో అయితే ఇక లాస్ట్ అంతేనండి, లెవెన్ ఇయర్స్ వరకు ఉంది. సో లేడీస్వి, పాపలవి, అబ్బాయిలవి ఇద్దరి చూసారు కదా ఈ రోజు night dresses special video. So రేపు మీకోసం మళ్ళీ శారీస్, టాప్స్ ఒక స్పెషల్ వీడియో అయితే మీకోసం అయితే అందించేస్తాను. ఓకేనా, నెక్స్ట్ మరొక అప్డేట్తో మరొక వెరైటీతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. ఉంటా మరి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంటే షేర్ చేయండి. నెక్స్ట్ మరొక స్పెషల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు ఉంటా మరి. జై హింద్.